ప్రభునామంన అందరికీ శుభములు, వందనమన్నతలు. ఈరోజు మనము చాలా రోజుల తర్వాత సామెతల గ్రంథంలో ఒక వచనాన్ని మనము ధ్యానం చేసుకుందామనండి. అది ఏమనంటే యథార్థత. యథార్థత ఎంతమందిలో యథార్థత కనబడుతుంది అని మనము ఉదాహరణకు మనం చూసుకోవాలని అనుకుంటే వంద మందిలో పది మందిని కూడా యథార్థత కలిగి ఉన్నాం కలిగి ఉన్నారు అని చెప్పలేమునండి. ఎందుకనంటే యథార్థత అనంటే అది చిన్ననాటి నుండే వారికి అలవాటు లేకుండా వారికి వారి జీవితంలో అది అనేది అసలు ఇది లేకుండా అయిపోతుంది. ఏమనంటే ఇప్పుడు తల్లిదండ్రులు ఉదాహరణకి మనము ఎవరికైనా ఇంటికి వచ్చారు, మనము ఏదన్నా పెడుతుంటాము. అయితే బిడ్డలకి ఏమని నేర్పిస్తూ ఉంటారంటే, అలా నువ్వు మొత్తం పెట్టేయకూడదు, కొంచెం పెట్టి కొంచెం నువ్వు దాచిపెట్టుకోవాలి అన్నట్లుగా మనము ప్రతి ఒక్క దాంట్లో కూడా అలాగున్న తల్లిదండ్రులు బిడ్డలకు నేర్పిస్తూ ఉంటారు. బిడ్డలకు నేర్పించేటప్పుడు బిడ్డలు కూడా అలాగున్నే వారి వయసులో వారి ఎదుగుదలలో అలా మాట్లాడడము, అలా ప్రవర్తించడము వారికి అలవాటుగా నేర్చుకుంటూ ఉంటారు. ఇంకా మరి అలాగా మన పుట్టుకతోనే మనం అలాగున మన ప్రవర్తన నేర్చుకుంటూ ఉంటే ఇంకా మనకు యథార్థత ఎలా వస్తుంది? రాదు. ఒకవేళ మనము ఖచ్చితంగా దేవునిలో పరిపూర్ణంగా మనము దేవునిలో ఎదిగే వారమైతే ఖచ్చితంగా మనలో యథార్థత వస్తుంది. కానీ ఆ పుట్టుకతో మనము ఎదిగే విధి ఎదిగే విధానంలో ఆ యథార్థత లేకపోతే ఖచ్చితంగా ఉండదనండి. ఎందుకు ఇలా చెప్తున్నాను అని అంటే, యథార్థతకు దేవుడిచ్చే ఆశీర్వాదాలు, యథార్థతకు దేవుడు యథార్థవంతులు ఇలా ఉంటారు అని దేవుడు వాక్యంలో రెండు విధాలుగా ఆయన చెప్తున్నారండి. సామెతల గ్రంథము పద్నాలుగో అధ్యాయంలో ఆ తొమ్మిదో వచనంలో యథార్థవంతుల గురించి ఒక మాట ఉంది, పదకొండో వచనంలో ఒక మాట ఉంది. యథార్థవంతులు ఒకరి యందు ఒకరు దయచూపుదురు. ఎవరంట? యథార్థవంతులు ఒకరి యందు ఒకరు దయచూపుదురు. ఒకరి పట్ల ఒకరు దయ కలిగి ప్రేమ కలిగి ఉంటారంట. ఎవరు? యథార్థవంతులకు అటువంటి లక్షణం ఉంటుందంట. అయితే యథార్థవంతుల గుడారము వర్ధిల్లునంట.
యథార్థవంతులుగా మనం ఉంటే మన గుడారము వర్ధిల్లుతుందని దేవుని వాక్యం సెలవిస్తుందనండి. మరి యథార్థత అని అంటే ఏంటనంటే, అద్దము అద్దం మనకి ఎలా కనబడుతుందండి? స్పష్టముగా కనబడుతుంది. అందులో మనం చూసుకొనగలిగితే మనకు చాలా చక్కగా అద్దము అని అంటే అది కనబడుతుంది, అద్దంలాగా మనకు కనబడుతుంది. యథార్థత అన్నది కూడా మనకు అలాగునే కనబడుతుందండి. అలాగున్న ఎదుటి మనుషుల ఎదుటి మనుషులు ఎదుటి వ్యక్తులతో ఎవరితోనైనా సరే, అది నీవైనా సరే, నీ పొరుగువారైనా సరే, నీ బంధువులైనా సరే, నీ స్నేహితులైనా సరే, నువ్వు ఒక మనిషికి, ఒక వ్యక్తికి యథార్థంగా నువ్వు ప్రవర్తించి కనబడినట్లయితే, నీ మాట అవునంటే అవును, కాదంటే కాదు అన్నట్లుగా నువ్వు ప్రవర్తించినట్లయితే నీ గుడారము వర్ధిల్లుతుంది. నీవు అలాగనే అటువంటి వారు ఒకరి యందు ఒకరు దయ చూపుతారు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇంకా ఇంకా ఇంకొక భాగంగా చెప్పాలంటే యథార్థత అని అంటే కూడా నిస్వార్థం, నిస్వార్థంగా ప్రవర్తించడం. మనం ఎవరికైనా సహాయం చేసినా, ఎవరినైనా ప్రేమించినా, ఎవరితోనైనా స్నేహము చేసినా, దేంట్లోనూ కూడా స్వార్థపూరితంగా మనం లేకుండా యథార్థముగా మనం ఉన్నట్లయితే, యథార్థముగా మన ప్రవర్తన, మన జీవిత విధానం మనం ఉన్నట్లయితే ఖచ్చితంగా ఆ యథార్థతను బట్టి వారి గుడారము వర్ధిల్లుతుందండి. వారి ఇల్లు ఆశీర్వదింపబడుతుంది, వారి జీవితం ఆశీర్వదింపబడుతుందని, అలాగునే వారు ఒకరి యందు దయ చూపుతారు అని దేవుని వాక్యము సెలవిస్తుందండి. మరి అటువంటి ధన్యతా భాగ్యము ఆయన బిడ్డలైన మనకందరికీ ప్రభు దయచేయను గాక. ఎటువంటి ధన్యత అండి? యథార్థత కలిగి ఉండే ధన్యత. యథార్థత కలిగి జీవించడము మనము నేర్చుకోవాలి, మన బిడ్డలకు నేర్పించాలి. ఆ దాన్ని బట్టి మనం ఒకరి యందు ఒకరము దయ చూపుకుంటూ మన కుటుంబంలో ఆశీర్వదింపబడాలి దేవునిలో. కనుక మనం యథార్థత కలిగి జీవిద్దాము. మన మాటలోనూ మన ప్రవర్తనలోనూ ప్రతి ఒక్క విషయంలోనూ దేవుడు మనల్ని చూస్తున్నారు, మనల్ని గమనిస్తున్నారు అనేటువంటి భయము కలిగి, ఆయన యందు ప్రేమ కలిగి, యథార్థత కలిగి జీవిద్దాము. Praise the Lord. May God bless you all.